Hi friends, welcome to our channel. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్, ఇన్ఫర్మేషన్ పర్పస్ అనే విషయం గమనించండి. మీకు ఒక నోటిఫికేషన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానిపైన ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది. అయితే దీనికి సంబంధించి మార్క్స్ ఎక్కువ వచ్చిన వాళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంది, తక్కువ వచ్చిన వాళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంది. ఎక్కువ వచ్చినప్పటికీ మిస్టేక్స్ ఉంటే క్లియర్ చేసి ముందుకు వెళ్ళని చెప్పేసి ఒకలా ఉంది. దయచేసి ఆ విషయాలు ఇక్కడ డిస్కస్ చేయట్లేదు, గమనించండి. వీడియోని వీడియోలో చూడండి. దయచేసి నెగిటివ్ కామెంట్ చేసి మీ పరువు మీరు తీసుకోవద్దు. అసలు బేసిక్స్ నాలెడ్జ్ లేకుండా చాలామంది కామెంట్ చేస్తున్నారు. అట్లీస్ట్ అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి తెలుసుకోకుండా మీరు చాలా కామెంట్స్ చేస్తున్నారు, చాలా నెగిటివ్ కామెంట్ చేస్తున్నారు. కొంతమంది బూతులు కూడా తిడుతున్నారు. అది మీ సంస్కారానికి వదిలేస్తున్నాను. రైట్. సో రోస్టర్ అంటే ఏంటి, ఇది చాలామంది తెలియదు. యాక్చువల్గా ఈ వీడియో చేయమని కూడా చాలామంది విద్యార్థులు చేయమని అడిగారు కాబట్టి చేస్తున్నాను, నాకేం సరదా లేక చేయట్లేదు, గమనించండి. రోస్టర్ అంటే ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగ నియామకాలలో పారదర్శకతను ఉండే విధంగా అన్ని వర్గాలకు రిజర్వేషన్స్ అనేవి కేటాయించడాన్ని ఏమంటారంటే రోస్టర్ అంటారు అనమాట. ఓకే, అంటే అది యూపీఎస్సీ లెవెల్ అవ్వచ్చు, మన ఏపీపీఎస్సీ అవ్వచ్చు, టీఎస్పీఎస్సీ అవ్వచ్చు. ప్రతి ఒక్క ఉద్యోగ నియామకానికి ఖచ్చితంగా రోస్టర్ని పాటించి అయితే ముందుకెళ్తారు. Not only ఉద్యోగ నియామకాలు, ప్రమోషన్ విషయంలో అవ్వచ్చు, విద్యా సంస్థలు అవ్వచ్చు, ఇలా వివిధ రకాల అన్ని వర్గాల వారికి సమాన ప్రాతినిధ్యం కల్పించడానికి వాళ్ళకి కేటాయించే రిజర్వేషన్ విధానాన్నే రోస్టర్ అంటారు అనమాట. రైట్, గమనించండి. అంటే దేనికోసమో సమాన ప్రాతినిధ్యం కోసము. ఎవరు వాళ్ళు? సమాన ప్రాతినిధ్యం కోసము అన్ని వర్గాల వారికి. సో అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో GOMS number 436, ఇది 1996 అక్టోబర్ 15వ తారీఖున మనకి AP state, Andhra Pradesh state subordinate, okay, subordinate services rules 1996 ప్రకారము SC, ST, BC, okay, EWS plus OC ఈ వర్గాలకి రిజర్వేషన్స్ కోసం రోస్టర్ విధానం అయితే ఫాలో అవుతున్నారండి. ఆ విషయం గమనించండి. ఇది మనకి 2019 వచ్చింది ఈడబ్ల్యూఎస్, అంతకుముందు లేదు వాస్తవానికి. ఓకే, ఈడబ్ల్యూఎస్ 2019 నుంచి అయితే 10% అమలు అవుతుంది. అయితే మనం గమనించండి, AP state subordinate services rules 1996. ఇది మీకు మన ఆంధ్రప్రదేశ్లో ఏ నోటిఫికేషన్ ఇచ్చినా సరే దాంట్లో ఖచ్చితంగా ఈ పాయింట్ కనిపిస్తే చూసుకోండి. ఓకే, సో ఇప్పుడు మన ఏ ఏ కేటగిరీస్కి ఎంత అని చెప్పేసి మనం గమనించినట్లయితే రాజ్యాంగం ప్రకారము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనాభా అంటే ఆయా కేటగిరీ ప్రకారము బీసీలకు 29%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 6%, ఈడబ్ల్యూఎస్కి 10%, రిమైనింగ్ ఓసీ వాళ్ళకి 40%, టోటల్గా 100% అనమాట. ఓకే, 100% అని చెప్పేసి గమనించారు. అంటే 100 పోస్టులు ఉంటే ఈ విధంగా ఆయా కేటగిరీస్కి ఇస్తారనమాట. ఇప్పుడు రోస్టర్, సో ఈ వీళ్ళకి రోస్టర్ అనేది ఈ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. బేసిక్గా మనకి రోస్టర్స్ అనేవి 2 టైప్స్ ఉంటాయి. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే 100 పాయింట్స్ రోస్టర్స్ మాత్రమే 100 పాయింట్స్ రోస్టర్ సైకిల్ని అయితే యూజ్ చేస్తాం. ఓకే, అంటే ఈ 100 పాయింట్ రోస్టర్ సైకిల్స్ బేసిక్గా ఏంటంటే 14 పోస్టుల కన్నా ఎక్కువ ఉన్న వాటికి ప్రత్యేకంగా యూజ్ చేస్తాం. అయితే మన ఆంధ్రప్రదేశ్లో మ్యాక్సిమం 100 పాయింట్ రోస్టర్ పాయింట్స్ అయితే యూజ్ చేస్తున్న విషయం గమనించండి. ఈ 100 పాయింట్స్తో పాటు 13 పాయింట్స్ కూడా ఉంటుంది. అది మీకు ఇప్పుడు అనవసరం, కానీ ఒకసారి మీకు ఇక్కడ డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. 13 పాయింట్స్ రోస్టర్ ఉంటుంది. ఈ 13 పాయింట్స్ రోస్టర్ సంబంధించిన రిజర్వేషన్స్ ఎలా ఉంటాయి కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు ఒక ఇమేజ్ ఇస్తాను చూడండి. ఓకే, 13 పాయింట్ రోస్టర్ ఉంటుంది. సో దీని గురించి మనకు అనవసరం. అంటే ఇవి ఏంటమ్మా అంటే 14 పోస్టులు కన్నా తక్కువ ఉన్నప్పుడు, ఒక పోస్టు, 2 పోస్టులు, 3 పోస్టులు, 5 పోస్టులు ఉన్నప్పుడు, అంటే తక్కువ నోటిఫికేషన్ ఉన్నప్పుడు 13 పాయింట్ రోస్టర్ అనేవి బేసిక్గా యూజ్ చేస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే 100 పాయింట్ రోస్టర్స్ అనేవి బేసిక్గా యూజ్ చేస్తారు. ఈ విషయం గమనించండి. అంటే ఈ 100 పాయింట్స్ is equal to ఈ 100%గా డిసైడ్ చేసుకోండి. అంటే ఓసీకి 40 ఉద్యోగాలుగా, ఈడబ్ల్యూఎస్కి 10%గా, ఎస్టీకి 6%, ఎస్సీకి 15%, బీసీకి 29% అని చెప్పేసి గమనించండి. ఇప్పుడు ఈ రోస్టర్ పాయింట్స్ అనేవి 2 టైప్స్ చెప్పుకున్నాం కదా. సో ఇది ఇంప్లిమెంటేషన్ విషయానికి వస్తే అగైన్ మనకి 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి వెర్టికల్, ఓకే, ఇంకోటి horizontal. Vertical, horizontal. So vertical reservations అంటే ఎలా ఉంటాయమ్మా అంటే SC, ST, BC, EWS, okay. So వీటికి ప్రత్యేకంగా రిజర్వేషన్స్ అనేవి కల్పిస్తూ వాటిలో అగైన్ మళ్ళీ మిగతా వాటికి అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ వీటి అన్నిటికీ కల్పించే ప్రయత్నం చేస్తారు. ఇది వెర్టికల్ రిజర్వేషన్స్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ హారిజంటల్ విషయానికి వస్తే ఇది ప్రత్యేకంగా women, ex service man, right, physical handicap, okay, PBW అంటున్నాం, PBW, okay, physical handicap plus వీటితో పాటు material sportsmanship, okay, sports person అనుకోండి. ఓకే రైట్. సో వీటి గురించి తెలుసు మనకి. ఎస్సీ అయితే 15, ఎస్టీ అయితే 6, బీసీ అయితే 29, ఈడబ్ల్యూఎస్కి అయితే 10%, మిగతా ఓసీ అయితే మిగతా 40% అనేది రిజర్వేషన్స్ అనేవి కేటాయిస్తారు. ఆ విషయం తెలిసిందే. అయితే ఉమెన్స్ విషయానికి వస్తే 33% రిజర్వేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే 2% ఉంటుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి 4%, స్పోర్ట్స్ మ్యాన్కి 2%. ఇప్పుడు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారంటే వెర్టికల్లో హారిజంటల్ రిజర్వేషన్స్ అనేవి మనకి ఇంప్లిమెంట్ చేస్తారు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఏ నోటిఫికేషన్స్ అయినా సరే. అంతకుముందు ఏంటంటే ప్రత్యేకంగా ఓసీ ఉంటే ఓసీ జనరల్, ఓసీ ఉమెన్ ఉండేది అనమాట. ఇప్పుడు అలా కాకుండా ఏంటంటే వెర్టికల్లో హారిజంటల్ అనేవి ఇంప్లిమెంట్ చేస్తారు. ఇది యాజ్ పర్ GO number 77 ప్రకారము. ఓకే, ఇది మీకు క్లారిఫికేషన్ ఉండాలి. ఇప్పుడు మీరు ఏదైనా నోటిఫికేషన్లో సో రోస్టర్ పాయింట్స్ అనేవి పాటించారా పాటించలేదని చెప్పేసి చూసినప్పుడు అక్కడ మీకు 100 పోస్టులు ఉంటే 100 పోస్టులు ఉంటే 100 పోస్టుల్లో మీకు మీరు చెక్ చేయండి. ఓకే, ఏ నోటిఫికేషన్ అయినా సరే మీ ఇష్టం అది. 100 పోస్టులు ఉంటే ఆ 100 పోస్టులకి ఓసీ 40% పోస్టులు ఉన్నాయా లేవా, ఎస్సీ 15% ఉన్నాయా లేవా, ఎస్టీ 6% ఉన్నాయా లేవా, బీసీ 29% ఉన్నాయా లేవా, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 10% ఉందా లేదా. ఓకే, అది ఖచ్చితంగా చెక్ చేయండి. సో అన్నీ కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు, ఏదైనా మిస్టేక్ ఉంటే మిస్టేక్ ఉన్నట్టు. ఒకసారి మీరు రీచెక్ చేసుకుని ఎనీ నోటిఫికేషన్ ఇచ్చిన నోటిఫికేషన్లో ఇది క్లియర్గా ఉంది ఫస్ట్ చూసుకోండి. ఓకే, సో అంటే మీకు రోస్టర్ మిస్టేక్స్ అన్నప్పుడు ఇవే వస్తాయి అన్నమాట. ఓకే, ఇదే రోస్టర్ అండి, యాక్చువల్గా ఇదే రోస్టరు. సో రోస్టర్లో వీటికి రిజర్వేషన్ ఇచ్చారనమాట. ఇవి కరెక్ట్గా ఇంప్లిమెంట్ అయ్యేలని చూసుకోండి ఒకసారి. ఓకే, సో ఆ విషయం గమనించండి. నెక్స్ట్ మన ఏపీ విషయానికి వస్తే GO number 77 అనేది ప్రజెంట్ అయితే ఫాలో అవుతున్నారు యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారము. ఓకే, ఈ GO number 77 అనేది 02/08/2023 వచ్చింది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ GO number 77 వచ్చినప్పుడు దీంట్లో ప్రత్యేకంగా మెన్షన్ చేశారు వెర్టికల్ రిజర్వేషన్లో మాత్రమే. ఓకే, వెర్టికల్ రిజర్వేషన్స్లో మాత్రమే హారిజంటల్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి. హారిజంటల్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి. ఇక్కడ దాని మీనింగ్ ఏంటంటే ఓసీ అనేది 40% ఉంటే దాంట్లోనే ఉమెన్ 33%, దాంట్లోనే ఫిజికల్ హ్యాండిక్యాప్ 4%, ఎక్స్ సర్వీస్మెన్ 2%, అదేవిధంగా స్పోర్ట్స్ మ్యాన్షిప్ 2%. సేమ్ బీసీలో 29% ఉంటే దానిలో మాత్రమే హారిజంటల్ తీయాలని చెప్పేసి గమనించండి. ఆ ఒక విషయం చెప్తారు. పాత Roster Points ఏవైతే ఉన్నాయో వాటిని డిలీట్ చేయమని చెప్పారు అనమాట. పాతగా ఏదైతే ఉందో వాటిని కంప్లీట్ డిలీట్ అవుతుంది. ఇక్కడ complete delete in the sense గతంలో వచ్చినవి ఏవైనా సరే, ఓకే, మనకి ప్రీవియస్గా ఈ 2024 కన్నా ముందు ఆ పర్టికులర్ నోటిఫికేషన్ వచ్చినట్లయితే దానిపైన ఏమైనా Roster Points ఉన్నా సరే అవి డిలీట్ అవుతాయి. ఖచ్చితంగా ఏం చేయమన్నాడు మనకి, న్యూ సైకిల్ ఫాలో అవ్వమన్నాడు.
ఓకే, సో ఈ న్యూ సైకిల్ ఫాలో అవ్వమన్న విషయం క్లియర్గా గమనించుకోండి. ఓకే, సో ఈ న్యూ సైకిల్ అనేది ఫాలో అయ్యారా అవ్వలేదో మీరు చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ GO number 77 ప్రకారం న్యూ సైకిల్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ఓకే, సో అది చెక్ చేయాల్సిన అవసరం ఉంది. అట్ the same time మీకు వెర్టికల్లో హారిజంటల్ అనేది చేయమని చెప్పారు. ప్రత్యేకంగా ఉమెన్స్కి కానీ, ఓకే, ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కానీ, నెక్స్ట్ స్పోర్ట్స్ మ్యాన్కి కానీ ఎక్కడ కూడా వీళ్ళకి ఎర్మార్క్ చేయకూడదు. అంటే వీళ్ళకి ఈ పోస్ట్ చెందుతుందని చెప్పేసి ఎక్కడ కూడాను చేయకూడదు అనమాట. సో అది చేస్తారో లేదో చూసుకోండి. ఓకే, డిఎల్ నోటిఫికేషన్ అయితే నేను చూశాను, అట్లాంటి ఏం చేయలేదు, బాగానే ఉంది. ఓకే, సో ఇది ఎర్మార్క్ చేయకూడదు, ఎర్మార్క్ చేసాలో చూసుకోండి. ఓకే, అది మీరు చూసుకోండి, ఇక్కడ మళ్ళీ నన్ను అనొద్దు దయచేసి. సో ఇది ఒకసారి క్లారిఫికేషన్ తెచ్చుకోండి. ఓకే, సో అది ఒక పాయింట్ అమ్మా. నెక్స్ట్, సో ఇక్కడ GO number 77లో మనకి చెప్పిన మరో అంశం ఏంటంటే, ఫస్ట్ ఇనీషియల్గా మెరిట్ తీయాలి. ఓకే, అంటే ఓసీలో మెరిట్, బీసీలో మెరిట్, ఎస్సీలో మెరిట్, ఎస్టీలో merit, EWS merit, first merit తీయాలి. సో ఈ మెరిట్ తీసినప్పుడు ఈ మెరిట్లో మనకి 10 పోస్టులు ఉన్నాయనుకోండి, ఆ మెరిట్లో మనకి 33% అంటే 3 అమ్మాయిలను అయితే ఖచ్చితంగా ఫిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అంటే 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, అయితే మొదటి ఐదుగురిలోనే ముగ్గురు అమ్మాయిలు ఉన్నట్లయితే మీకు 33% ఉన్నప్పుడు ఏంటంటే ఈ మొత్తం 10లో ఈ చివరి 3 అనేది ఖచ్చితంగా వాళ్ళకి రిజర్వ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆ ముగ్గురు ముందే ఫుల్ అయిపోతే ఈ చివరి వాళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ వీళ్ళ ముగ్గురు అనేవారు లేనప్పుడు కేవలం మనకి ఇక్కడ ఇద్దరే అయ్యారు అనుకోండి, ఆ కేసు చూద్దాం. మొత్తం 10 పోస్టులు 1 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, సో మరి వేలలో 8 మెంబర్స్లో ఇద్దరే అయ్యారనుకోండి, సో అప్పుడు ఏం చేస్తారంటే మరొక పర్సన్ కావాలి. ఈ పర్సన్ కోసం ఏంటంటే ఈ మెరిట్లో వచ్చిన 10వ పర్సన్ అబ్బాయిని తీసివేసి ఇక్కడ అమ్మాయిని అయితే ఆ పోస్ట్ ఇస్తారనమాట. అంటే 10వ పర్సన్ ఎక్కువ మార్క్స్ వచ్చినా సరే అమ్మాయికి నెక్స్ట్ వచ్చిన అమ్మాయికి ఇస్తారనమాట. ఇదొక కండిషన్ చెప్పారు. ఒకవేళ మనకి క్వాలిఫై మార్క్స్ వరకు కిందకి వెళ్ళినప్పుడు అమ్మాయిలు అనే వాళ్ళు లేకపోతే ఆ సందర్భంలో ఆ పోస్ట్ అనేది అబ్బాయికి ఇచ్చి వచ్చు అనమాట. ఓకే, లేని సందర్భంలో. ఓకే, అది కొన్ని సందర్భాల్లో మాత్రం జరుగుతుందన్నమాట, అన్ని సందర్భంలో కాదు. సో ఇది కూడా మనకి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. మీరు రీసెంట్గా ఒక వెబ్ నోట్ కూడా మనం దీనికి సంబంధించి చూసాం, ఏపీపీఎస్సి సంబంధించి. ఓకే, అది ఆల్రెడీ జీవో నెంబర్ 77లోనే మెన్షన్ చేశారమ్మా. అండ్ నెక్స్ట్ జీవో నెంబర్ 77లో కొత్త న్యూ సైకిల్ ఇచ్చారనమాట. న్యూ సైకిల్లో ఎక్కడ కూడాను ఉమెన్ కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, స్పోర్ట్స్ మ్యాన్ కానీ, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, స్పోర్ట్స్ మ్యాన్ కానీ, అదేవిధంగా physical, okay, physical bench mark, so వీళ్ళని కానీ ఎక్కడ మెన్షన్ చేయలేదమ్మా. కేవలం సో ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇలానే మెన్షన్ చేసుకొచ్చారనమాట. ఓకే, సో ఈ విషయం కూడా మనం గమనించాలి. అవన్నీ మనకి ఇంప్లిమెంట్ అయ్యిందా లేదని చెప్పేసి ఒకసారి మీరే చెక్ చేసుకోండి. ఓకే, అంటే ఏ నోటిఫికేషన్ అయినా సరే, ఎనీ నోటిఫికేషన్, ఎందుకంటే ఒకసారి ప్రాబ్లం వచ్చింది కాబట్టి ప్రజెంట్ నోటిఫికేషన్ అవ్వచ్చు, ఫర్దర్గా వచ్చే నోటిఫికేషన్ అవ్వచ్చు, ఇవన్నీ క్లియర్గా ఉన్నాయా, ఇవన్నీ క్లియర్గా ఫాలో అవుతున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే ఉద్యోగం వచ్చిన తర్వాత అరే నా ఉద్యోగం పోతుంది అనే భయం ఉండదన్నమాట. అంటే బేసిక్ ఏమవుతుందంటమ్మా, కోర్టులో కేసులు నడుస్తున్నప్పుడు ఆ తీర్పు వచ్చేంత వరకు ఏం జరుగుతుందో చెప్పలేం. ఇక్కడ మనకు ఒక విషయం ఏంటంటే ఇంతవరకు ఇప్పుడు జరుగుతున్న సినారియాలో ఏపీపీఎస్సీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఎట్లాంటి మిస్టేక్స్ అయితే లేవు, మీరు మీ ఉద్యోగానికి భద్రత ఉంది అని చెప్పేసి వాళ్ళు అఫీషియల్గా మెన్షన్ చేయలేదు. దీనివల్ల విద్యార్థుల్లో అసలు ఏది తప్పో ఏది రైటో అని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ లేక మార్క్స్ వచ్చేవాడు ఒకలాగా, మార్క్స్ రానివాడు ఒకలాగా, మార్క్స్ ఎక్కువ వచ్చినా సరే ఉద్యోగం పోతుందని చెప్పి ఉంటుందా ఉంటుందని చెప్పేసి కొంతమంది, ఇలా రకరకాల వెర్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ కొంతమంది నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు ఎవరంటే యూట్యూబ్లో ఫ్రీగా నెగిటివ్ కామెంట్ చేసే అవకాశం అని చెప్పేసి నెగిటివ్ కామెంట్ చేస్తారు. కానీ మా ఇక్కడ తప్పులు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వ ప్రతినిధులు చెప్పారు. ఓకే, సో కోర్టులో చెప్పడం జరిగింది, డిపార్ట్మెంట్ వైజ్ ప్రకారం అక్కడ వాళ్ళు గుర్తించడం జరిగింది. అట్ the same time ఇక్కడ అన్ని ప్రముఖ ముఖ్యమైన వ్యక్తులు, లాయర్స్, హైకోర్టు లాయర్స్ కూడా మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి గంటాపదంగా చెప్పారు. మరి ఈ విషయం పైన ఇలా నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు ప్రత్యేకంగా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే అట్లీస్ట్ ప్రభుత్వానికి కానీ ఏపీపీఎస్సికి కానీ అడిగే అవకాశం ఉందా అంటే లేదు. నచ్చిన కామెంట్ చేస్తున్నారు, చాలా బూతులు కూడా కామెంట్ చేస్తున్నారు, అది తప్పమ్మా, చాలా తప్పది. సో అది ఆలోచించుకోండి. సో ఆ నెగిటివ్ కామెంట్స్ బూతులు అందరికీ వచ్చు, మీలాగా నేను ప్రవర్తిస్తే ఇంకోలా ఉంటుంది. ఓకే, సో అది ఆలోచించుకోండి. ఎవరు చేసినా సరే ఎడ్యుకేషన్ పర్పస్ ఒక అవగాహన కోసం చేస్తారు. సో ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇన్ని కాన్సిక్వెన్స్ అనేవి ప్రస్తుత నోటిఫికేషన్ తప్ప ఎంతవరకు ఎప్పుడు జరగలేదు. ప్రతి ఒక్కరు సఫర్ అయ్యారు, ప్రజెంట్ ఇంకా సఫర్ అవుతున్నారు. మీరు ఆలోచించుకోండి. సో ఏది న్యాయం అని చెప్పేసి అది మీ యొక్క పర్సనల్ ఒపీనియన్, కానీ పక్కోళ్ళని టార్గెట్ చేయడం అనేది రైట్ వే కాదు. సో తప్పేంటో కూడా కనీసం ఈ వీడియో చూసే వరకు చాలామంది తెలియదు వాస్తవానికి. సీరియస్గా తప్పు ఎక్కడ ఉందో కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు చాలామంది. తప్పులు ఉన్నాయని తప్పులు ఉన్నాయి, లేవంటే లేవు. అది ఏపీపీఎస్ చూసుకుంటుంది, హైకోర్టు చూసుకుంటుంది. నువ్వు గ్రూప్ 2 ఆఫీస్ అవ్వబోతున్నావు, నీకు ఆ మాత్రం క్లారిఫికేషన్ లేకపోతే రేపొద్దున్న ఏదైనా ప్రాబ్లం వస్తే ప్రజలకు ఏం చేయగలవు? నీకు వచ్చిన ప్రాబ్లం నువ్వు సాల్వ్ చేసుకోలేకపోతున్నావు, నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటో ఐడెంటిఫై చేసుకోలేకపోతున్నావు. అట్లాంటిది మరి నువ్వు ప్రజలకు ఎలా చేయగలవో ఆలోచించుకో ఒకసారి. అంటే ఏంటంటే తెలుసుకోవడం తప్పులేదమ్మా, అది తప్పో ఒప్పో అనేది డిసైడ్ చేసేది హైకోర్టు డిసైడ్ చేస్తుంది, అది ఎవరూ డిసైడ్ చేయలేరు. సో నువ్వు కానీ నేను కానీ తప్పు ఉందంటున్నా ఐడెంటిఫై చేసే ప్రయత్నం కూడా మీరు చేయకుండా నెగిటివ్ కామెంట్స్ చేయడం అనేది రాంగ్ వే. అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది మీ ఇష్టం అని కదా. ఓకే, సో మీకు ఒక క్లారిఫికేషన్ వచ్చింది అనుకుంటున్నాను. రైట్, ఇక్కడ ఉమెన్ పర్సన్ లేకపోతే ఇమీడియట్గా ఆ పోస్ట్ అబ్బాయిలకి ఇవ్వచ్చు GO number 77 ప్రకారం. ఇన్ కేస్ అలానే ఫిజికల్ హ్యాండిక్యాప్ లేకపోతే వెంటనే అబ్బాయిలకి అమ్మాయిలకి ఇవ్వకూడదు, అది క్యారీ ఫార్వర్డ్ అవ్వాలి నెక్స్ట్ నోటిఫికేషన్లో. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ స్పోర్ట్స్ మ్యాన్షిప్ పర్సన్ లేకపోతే అది వెంటనే ఆ కేటగిరీలో వేరే పర్సన్కి ఇచ్చేయవచ్చు అనమాట. ఇద్దరు అమ్మాయి కానీ అబ్బాయికి ఇద్దరికి ఇచ్చేయవచ్చు. సో అది అంటే మెరిట్ ఉన్న అబ్బాయిలకి మెరిట్ ఉన్న అమ్మాయిలకి ఇచ్చేయవచ్చు. అది GO number 77 చెప్తుంది. ఓకే, సో మరి నేను చెప్పిన ఏవైతే పాయింట్స్ ఉన్నాయో అవి మీరు GO number 77 మీరు చూసుకుంటే మీకైనా క్లియర్గా అర్థమవుతుంది. సో నేనే చెప్పక్కర్లేదు, చదివితే అర్థమవుతుంది. సబ్జెక్టులు కంఠస్థపడ్డం కాదు, ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఇది నాన్న రోస్టర్ అంటే ఏంటి, సో అది ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ప్రజెంట్ GO number 77 ఏం చెప్తుంది, దీంట్లో చాలా విషయాలు మీకు చెప్పలేదు. సో అవుట్లైన్ చెప్పాను, అవుట్లైన్స్ మాత్రం చెప్పాను. సో ఇది విషయం. అయితే ఫైనల్గా ఏదేమైనా సరే డిసైడ్ చేసేది గౌరవ ఏపీ హైకోర్టు వారు. ఓకే, మనం ఏపీపీఎస్సి వరకు ఒక కాన్స్టిట్యూషన్ బాడీ, మనం దాన్ని కూడా గౌరవించాలి. సో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలను కూడా గౌరవించాలి. కానీ చేసే ఏవైతే వర్క్లో మిస్టేక్స్ ఉన్నప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకుని ముందుకెళ్తే ఫర్దర్గా ఎట్లాంటి ఇబ్బందులు రావు. ఎందుకంటే నిరుద్యోగం అనేది చాలా పెద్ద సమస్య. ఓకే, ఉద్యోగం వచ్చి ఉద్యోగానికి గ్యారెంటీ లేదు, ఈ ఉద్యోగం నీది కాదు అంటే మళ్ళీ సమస్యలో పడిపోతాం. చాలామందికి 1998 DSC గుర్తొస్తే గుర్తుంచుకోండి ఒకసారి, ఎప్పుడో కేసుల్లో పడి మొన్న రీసెంట్గా సాల్వ్ అయ్యి అతనికి 55, 56 సంవత్సరాలకు ఉద్యోగం వచ్చిందంటే అట్లాంటి పరిస్థితులు అనేవి ఫర్దర్గా రాకూడదు. దాని గురించి మీరు ఒక ప్రాపర్గా స్టడీ చేయండి. సో ఫైనల్గా అవుట్పుట్ అనేది డిసైడ్ చేసేది గౌరవ ఏపీ హైకోర్టు, చూద్దాం. సో ఇది నా విషయం. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు నాకు వీడియో చేయమని చెప్పారు సార్, అసలు పూర్తి క్లారిఫికేషన్ లేదని చెప్పారు కాబట్టి వాళ్ళ కోసం చేశాను. ఇఫ్ మీరు నెగిటివ్ తీసుకుంటారో పాజిటివ్ తీసుకుంటారో అది మీ ఇష్టము. సో అందరూ చెప్పేది నేను చెప్తున్నాను, మిస్టేక్స్ ఉన్నాయి, నాకు అనిపించింది కాబట్టి మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి ఆ రోజు చెప్పాను. ఇప్పుడు కూడా నాకు అది అనిపించింది. బట్ అది తేల్చాల్సింది మేబీ నేను తప్పవచ్చు, అది తేల్చాల్సింది ఏపీ హైకోర్టు. ఏపీ high court వారు తేలిస్తే దాన్ని బట్టి ఏపీ హైకోర్టు ఏం చెప్తే అది ఫాలో అవ్వాల్సిన అవసరం అందరికీ ఉంది, మీరైనా నేనైనా ఎవరైనా సరే. ఓకే, సో చివరికి ఏపీపీఎస్సీ వారు ఖచ్చితంగా వాళ్ళు కూడా ఫాలో అవుతారు. సో ఇది విషయం. అండ్ ఇంక నుంచి మీకు ఇంకా ఇట్లాంటి వీడియోస్ అనేవి ఇక్కడితో స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. ఫర్దర్గా మీకు కంటెంట్ వీడియోస్ అయితే వస్తాయి. అప్కమింగ్ నోటిఫికేషన్ సంబంధించి అవ్వచ్చు, ఇతర క్లాసెస్ సంబంధించవచ్చు, ఇవి కంటిన్యూగా వస్తాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది. మనకి ఆర్ఆర్బి నోటిఫికేషన్ ఉంది, డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది, ప్లస్ మనకి ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ రాబోతున్నాయి. ఆల్రెడీ కొన్ని పోస్టులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ వాటికి ఆర్థిక శాఖ అడుగుతుంది కాబట్టి అట్లాంటి వాటిపైన కూడా కాన్సన్ట్రేట్ చేసి మీరు ఉద్యోగం వచ్చేంత వరకు మీ ప్రయత్నం మీరు చేసుకుని ప్రిపరేషన్లో ఉండడం అనేది మంచిది. Okay, thank you, thank you so much.